నేషనల్ క్రష్ రష్మిక మందన్న మళ్ళీ గ్లామర్ స్మార్ట్ క్రియేట్ చేసింది. అల్ట్రా స్టైలిష్ లుక్లో మెరిసిపోయి సోషల్ మీడియాలో హీట్ పెంచేసింది. వరుస హిట్స్తో టాప్ హీరోయిన్గా దూసుకెళ్తున్న ఈ బ్యూటీ తాజా ఫోటోలు చూసి ఫ్యాన్స్ మతిపోతున్నారు. నాజూకు లుక్తో, స్టన్నింగ్ యాటిట్యూడ్తో రష్మిక మళ్ళీ అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. చెలోతో తెలుగు ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చిన రష్మిక గీతా గోవిందంతో స్టార్ రేంజ్ చేరుకుంది. తర్వాత డియర్ కామ్రేడ్, పుష్పతో నేషన్ వైడ్ ఫాలోయింగ్ సంపాదించింది. పుష్పలో శ్రీవల్లి క్యారెక్టర్తో పాన్ ఇండియా లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు బాలీవుడ్, టాలీవుడ్ రెండింటిలోనూ వరుస ఆఫర్లతో ఫుల్ బిజీగా ఉంది. థామా తర్వాత మరోసారి బ్లాక్ బాస్టర్ పందే కొనసాగింది. సినిమాలతోనే కాదు, సోషల్ మీడియాలోనూ రష్మిక సెన్సేషన్. తాజాగా షేర్ చేసిన స్టైలిష్ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. గ్రేస్, స్మైల్, క్యూట్నెస్తో కళ్ళను కట్టిపడేసేలా ఉంది. అభిమానులు క్వీన్ రష్మిక అంటూ కామెంట్స్లు కురిపిస్తున్నారు. ఈ యాటిట్యూడ్, ఈ లుక్తో రష్మిక హీట్ మరింత పెంచేసింది.